హలో అన్నా, నమస్తే అన్న.
హలో, నమస్తే.
అన్న ఒక 2-3 నిమిషాలు మాట్లాడొచ్చా?
మాట్లాడండి మహిపాల్, మాట్లాడండి.
అదే అదే, ఇది DSC ఆస్పిరెంట్లు నాకు ఫోన్ చేస్తారు అన్న చాలామంది.
అవును,
ఓయూ లైబ్రరీ కాడ, చిక్కడపల్లి లైబ్రరీ కాడ కూడా ఒక 40-45 రోజులు ఇస్తే మంచిగా ఉండన్న, మాకు సిలబస్ ఎక్కువైంది, మాకు టైం సరిపోవట్లేదు అంటారు ఒకటి సీనియర్లు. తర్వాత టెట్ వాళ్ళు కూడా మొన్ననే రిజల్ట్ వచ్చింది కదా, కొంత టైం ఇవ్వండి, హెవీ సిలబస్ ఉంది, ఎటు చెప్పట్లేదు, నానుస్తున్నారు, మాకు బాగా టెన్షన్ టెన్షన్ అవుతుంది అని చెప్తున్నారు.
అదే అదే అదే.
నన్ను అడగమన్నారు ఇప్పుడు ఎస్పెషల్గా మీరు కొద్దిమంది ఇప్పుడు ప్రభుత్వానికి వారధిగా ఉన్నారు కదా.
ఇప్పుడు నాకు మహిపాల్ నాకు రోజు కూడా 3 రోజుల నుంచి కూడా చాలామంది ఫోన్లు చేస్తున్నారు. వాళ్ళందరికీ ఓపికగా ఫోన్ సమాధానం ఇస్తున్నా, చెప్తున్నా, చదువుకోండి మీరు, మేము మీ తరఫున వాళ్ళ ఆవేదన మొత్తం మాకు తెలుసు. వాళ్ళ ఆవేదన మూట కట్టుకొని మేము ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయేసరికి ముఖ్యమంత్రి గారే సీరియస్గా నిరుద్యోగుల ఆవేదన వినండి అని చెప్పి అధికారులకు చెప్పారు. అది నిరుద్యోగులు ఏం కోరుకున్నారో దాని ప్రకారం జరిగే విధంగా ఉండాలని చెప్పి ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు DSC పోస్ట్ పోన్ చేయడం అనేది సాధ్యాసాధ్యాలను కూడా పరిశీలించారు అక్కడ.
మీరు వెళ్ళిర్రా అన్న?
అది నేను కూడా ఉన్నాను వారితో.
మీరు మీటింగ్లో వెళ్ళిర్రా? చెప్పిర్రా మరి నిరుద్యోగుల తరపున మాట్లాడిరా?
నేను బలంగా వాదించాను. తర్వాత మేము చెప్పేలోపు ముఖ్యమంత్రి గారు స్వయాన గ్రూప్ 1 గురించి మన ఏదైతే అన్ని అంశాలు DSC వాయిదా గురించి, తర్వాత గ్రూప్ 2 పోస్టులు పెంచేది, తర్వాత గ్రూప్ 2 పొడిగించే అంశం గురించి తేదీలు, తర్వాత ఈ 1:1 అన్ని అంశాలు కూడా కూలంకషంగా 3.5 గంటల పాటు చర్చించడం. 3.5 గంటల పాటు నిరుద్యోగులకు ముఖ్యమంత్రి గారు సమయం ఇచ్చారంటే తన విలువైన కాలాన్ని కేటాయించారు. ఎందుకంటే ఏది గత ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పులు జరగొద్దు, జాప్యం కావద్దు, కోర్టు మెట్లెక్కి అనేక చిక్కుల్లో ఇరకపోయి నిరుద్యోగులకు ఉద్యోగం రాకుండా ఇబ్బందులు పడద్దు అనే అంశాల మీద చాలా జాగ్రత్తగా ముఖ్యమంత్రి గారు సమయం ఇచ్చి మాట్లాడటం జరిగింది. అయితే DSC అప్పుడు ముఖ్యమంత్రి గారు అధికారులకు ఏం చెప్పారంటే, మీరు తొందరగా అన్ని అంశాలు రేపు జరిగేటువంటి పరీక్షలు ఏది వాయిదా వేస్తే మరి నిరుద్యోగులకు లాభము, ఆ విధంగా నిరుద్యోగులు కోరుకున్నట్టే చేయమని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇంకా నిర్ణయం రాలేదు. నేనేమంటాను, నిరుద్యోగులకు నా సలహా ఒకటే, నేను కూడా ప్రిపేర్ అయ్యే వాడినే, నేను కూడా చదువుకున్న వాడినే, నేను గ్రూప్స్ చదివి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయిన వాడినే. కాబట్టి వాళ్ళకి ఏం కోరుతుందంటే, ఇంకా జూలై 17, 18 నుంచో పరీక్షలు ఉన్నాయి DSC. ఇప్పుడు నేను నిర్ణయం తీసుకునేది నేను కూడా కాదు, అధికారులు తీసుకుంటారు. ఇప్పుడు వాళ్ళన్నీ కూడా చూసి రేపు భవిష్యత్తులో ఎగ్జామ్స్ క్లాష్ కాకుండా, మళ్ళీ సమస్య ఉత్పన్నం కాకుండా, ఈ ఎగ్జామ్ వాయిస్తే ఆ ఎగ్జామ్ వాళ్ళు వచ్చి మళ్ళీ వాయడానికి ఇక్కడ జాప్యం జరగకుండా ఒక నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి మనం ఎట్లాగో చదువుతున్నాం కాబట్టి మీరు అనవసరంగా ఆందోళన చెందకుండా, మానసిక కుంగుబాటు గురి కాకుండా వెంటనే చదువులో నిమగ్నం కాండి. వాయిదా వేస్తారా వేరైనా త్వరలోనే నిర్ణయం వస్తుంది, ఇవాళ రేపు వస్తుంది. ఒకవేళ కాకపోతే రేపే ఎగ్జామ్ ఉన్నట్టు చదవండి, వాయిదా పడినా చదవాల్సిందే కదా. నేనేమంటున్నా, ఒకవేళ వాయిదా పడలేదనుకోండి, DSC వాయిదా పడలేదనుకోండి, వెంటనే ఉద్యోగాల క్యాలెండర్ రెడీ అయిపోతుంది. ఆ ఉద్యోగాల క్యాలెండర్లో కూడా అత్యధికమైన ఉద్యోగాలు టీచర్ ఉద్యోగాలే ఉన్నాయి. ఎందుకు ఉన్నాయంటే ఈ ఉద్యోగాలను కూడా మేము ముఖ్యమంత్రి గారి ప్రాధాన్యత ఏంటంటే త్వరగా ప్రభుత్వ పాఠశాలలో పేద పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళ గురువులు లేని చదువులు అవుతున్నాయి. అంటే టీచర్లు లేరు, బదిలీలు పోంగా మన పదోన్నతులు కల్పియంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. అందుకే 2000 కోట్లు కూడా పేద ప్రభుత్వ పాఠశాల కేటాయించడం జరిగింది. ఏ ముఖ్యమంత్రి కూడా మహిపాల్ గారు 10th class pass అయినటువంటి విద్యార్థులతో కూర్చొని వాళ్ళని అభినందించి వాళ్ళని నేను ప్రోత్సహిస్తా, నేను 2000 కోట్లు కేటాయిస్తా, రాష్ట్రంలో ఉన్నటువంటి 30,000 పాఠశాలను అభివృద్ధి చేస్తా, ఏకోపాధ్యాయ పాఠశాలను మూసివేయను అని చెప్పి సంచలనంగా మాట్లాడటం జరిగింది, ప్రకటించారు కూడా. కాబట్టి నిరుద్యోగులకు ఉద్యోగ కల్పనే ధ్యేయంగా ముఖ్యమంత్రి గారు పనిచేస్తారు. అది కూడా ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన రాష్ట్రంలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని హామీ ఇవ్వటం జరిగింది. ఆ హామీ నీటి మీద మూటల్లా కాకుండా అందరూ
అన్న ఇప్పుడు అన్న అవన్నీ ఓకే అన్న. ఇప్పుడు DSC వాళ్ళు ఏమంటారు అంటే ఒక 45 రోజులు పోస్ట్ పోన్ చేయండి అంటే ఇప్పుడు జూలై అనుకోండి, ఆగస్టులో కొంచెం లాస్ట్ ఎండింగ్ సెప్టెంబర్ అట్లా అంటారు.
అంటే మహిపాల్ గారు అర్థమైంది.
మరి దానికి మీరు సరైన సమాధానం అయితే వాళ్ళకి చెప్పాలి కదా
నేను ఇప్పుడు నేను చెప్పలేను కదా. ఇప్పుడు వాయిదా మొన్న తొందరపడి నేను వాయిదా పడదంట, ఇప్పుడు వినండి, నేను తొందరపడి వాయిదా పడదంట, రేపు వాయిదా పడిద్ది.
అన్న. టెట్ కాదు, టెట్
అధికారులు చెప్పాలి. అక్కడ ఉన్నటువంటి ఐఏఎస్లు వాళ్ళు మా కూర్చొని ఆ పరీక్ష సంబంధించి వాళ్ళు నిర్ణయం చెప్పారు, ముఖ్యమంత్రి గారు వాళ్ళని ప్రకటించమన్నారు. ఇప్పుడు 1:100 ఉంది, గ్రూప్ 1 ప్రిలిమ్స్ వచ్చేసింది, ఇప్పుడు 1:50 వచ్చేసింది. అది ఎందుకంటే సాధ్యాసాధ్యాలు పరిశీలించాలి, కుదరదు. ఎందుకంటే ఇప్పుడు కొద్ది మంది స్వార్థం కోసం, అంటే పాపం నిరుద్యోగులు కాదు, 100 కాదు, ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే ఆ రోజు 100 కాదండి మాకు అభ్యంతరం లేదు, 200 మంది అయినా పెంచండి, నిరుద్యోగులు పోటీ రిటర్న్ టెస్ట్లో మంచి మార్కులు వస్తేనే కదా వచ్చేది, నాకు అభ్యంతరమే లేదు అన్నారు. కాకపోతే మేము ఇప్పటి నుంచి 99 నుంచి జరిగినటువంటి పరీక్షలను పరిశీలించాము ఆ రోజు. సరే, DSC వాళ్ళైతే ఇంకా నిర్ణయం రాలేదు, అధికారులు చెప్తారు. ఈ గ్రూప్ 1 1:100 కూడా అపోహలు ఉన్నాయి. చాలా మంది ఏం చేస్తారంటే ప్రభుత్వం మీద బట్టగాల్చి మీదేయటం కోసం, ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడం కోసం వాళ్ళు రాజకీయ
కాదన్న, కాదు, అప్పట్లో బట్టి గారు అన్నారు కాబట్టి అడుగుతున్నారు. మరి ఇది బట్టి గారు, ఇది బట్టి విక్రమ్.
బట్టి దానికి కూడా మేము అది కూడా చర్చ వచ్చింది. వినండి, భట్టి విక్రమార్క గారు ఉన్నప్పుడు అప్పుడు కూడా చర్చ వచ్చింది. ఆ జియో నెంబర్ 55ని మేము సవరించి ఏం చేసినామంటే ఈ 1:50లో కూడా ఎస్సీలను వారిగా, బీసీలు, అన్ని వర్గాల వారు కూడా 50-50 పిలుస్తారు. అందరూ అన్ని వర్గాలకు మేలు జరిగే విధానం ఇప్పుడు ఇది 1:50. ఇందులో జియో నెంబర్ అందులో సబ్ 29 తీసుకురావడం జరిగింది. 29 తీసుకొచ్చి అన్ని వర్గాల వాళ్ళకు కూడా ఇప్పుడు బీసీఏ ఉందనుకోండి, ఒక్కొక్క దశలో బీసీఏలో అమ్మాయిలు ఉండేవాళ్ళు కాదు, అట్లా అందరి అన్ని వర్గాలు ఎక్కువ మందిని పిలవటం వల్ల, అన్ని వర్గాల వాళ్ళని ఈ విధంగా పిలవటం వల్ల అందరికి అవకాశం. మా అంటే 28,000 మంది వస్తారేమో ఇప్పుడు లెక్క ప్రకారం. 1:100 అంటే ఒక 30,000 మంది అంటే 60,000 మంది అవుతారు. పెద్ద సమస్య కాదు, కాదు కొంచెం లేట్ అయింది, జాప్యం అయింది అంటే ఫలితాలు విడుదల చేయడానికి. అందులో మంచిగా రాసిన వాళ్ళకే వస్తాయి. కానీ ఇంకోటి ఏంటంటే మాకు అభ్యంతరం లేదు. రేపు మేము ఒకవేళ 1:100 అని అన్నాం అనుకోండి, ఎవడో రేపు ఆ బీఆర్ఎస్ వాడో లేకుంటే ఆ కోచింగ్ సెంటర్ అశోక్ వాని కోచింగ్ సెంటర్ వాడు అంటే వాడు ఏంది వాడు స్వార్థం. ఒక 3 నెలలు 4 నెలలు పోస్ట్ పోన్ అయిందంటే 2 బ్యాచ్లు ఆన్లైన్లో చెప్పుకోవచ్చు, ఆఫ్లైన్లో చెప్పుకోవచ్చు. ఈ యాప్ను 200కు 300కు కోచింగ్ ఇచ్చే యాప్ను అమ్ముకోవచ్చు.
<laughs>
వానికి లాభం లక్షలాది రూపాయలు ఆయనకు వస్తాయి. వాడినేమో ఇటు పేరు వస్తుంది, ఆ తర్వాత లీడర్ కావచ్చు, ఏది ఎమ్మెల్సీనో ఏదో చేయొచ్చు. కానీ రేపొద్దున మేము పెంచితే ఒకవేళ ఎవడన్నా 1:50కి ఉన్నోడు కోర్టుకు పోతే కోర్టుకు వెళ్ళిన తర్వాత నోటిఫికేషన్ కూడా రద్దు అయ్యే అవకాశం ఉంది. అంటే మొదటికే మోసం వచ్చే అవకాశం ఉంది, ప్రిలిమ్స్ రద్దు అయ్యే అవకాశం ఉంది. గతంలో ఏమైంది, బయోమెట్రిక్ పెట్టకపోవటం వల్లే కదా ఇదే గ్రూప్ 1 22లో గ్రూప్ 1 ఏమైంది, హైకోర్టు కొట్టివేటే మళ్ళీ పెట్టాల్సి వచ్చింది. కాబట్టి ఈ సమస్యలన్నీ ఉన్నాయి.
ఓకే అన్న, ఇప్పుడు నాకు ఒకటే DSC ఒక 40-45 రోజులు పోస్ట్ పోన్ చేస్తే ప్రాబ్లం ఏంటి గవర్నమెంట్కు?
ఇప్పుడు
అడగండి అన్న, నా తరపున అడగండి అని మొన్న టెట్ క్వాలిఫై అన్న, మొన్న రీసెంట్గా టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు అట్ the same time సీనియర్లు కూడా సిలబస్ ఎక్కువ ఉంది, 45 రోజులు ఇస్తే 50 రోజులు ఇస్తే అంటే వాళ్ళకి వచ్చిన సమస్య ఏంటంటే మరి దానికి సమాధానం అయితే చెప్పాలి కదా.
40 కాదు, మేము వాళ్ళ నేనేమంటాను, సమస్య ఏమిటో ప్రభుత్వానికి ఏంటంటే DSCతో పాటు వేరే వేరే రకరకాల పరీక్షలు పెట్టాలి.
వేరే అంటే ఏముంది, ఏం 45 రోజులు కాదన్నా ఇప్పుడు మీరు
తర్వాత నేను ఇంకోటి నేనేం చెప్పాను, టీచర్ ప్రభుత్వం ప్రాధాన్యత, ప్రభుత్వ ప్రాధాన్యత ఏముందంటే త్వరగా ప్రభుత్వ బళ్లకు ప్రభుత్వ టీచర్లను పంపాలి, పిల్లలకు చదువులు లేకుండా వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు, ప్రైవేటు పాఠశాలలతో కార్పొరేట్ పాఠశాల తీర్చిదిద్దాలనే సంకల్పం ముఖ్యమంత్రి గారిది. అయినా వీళ్ళ కోరిక మన్నించి వాయిదా వేయడానికి సూచనలు చేసి అడిగారు, ముఖ్యమంత్రి గారు అందరిని అడిగారు. అయితే అక్కడ ఏమవుతుందంటే ఒక్కసారి ఇప్పుడు 45 రోజులు కాదు చేస్తే అది ఇప్పట్లో జరిగే పరిస్థితి లేదు. తర్వాత మనం ఏమనుకున్నాం, ఇప్పుడు ఏకోపాధ్యాయ పాఠశాలలు మూసివేసిన పాఠశాలలు వాటిలో ఒక్కొక్క పాఠశాలకు 3-4 వేల పాఠశాల 4,000 ఇంటూ 3 పోస్టులు వేసుకున్న 12,000 పోస్టులు అవుతున్నాయి. అవి కలిపి ఏదైతే మనం మెగా DSC అనుకున్నామో ఆ వెంటనే ఒక నెల లోపు నెల 15 రోజుల లోపు మళ్ళా పోస్టులు వచ్చే అవకాశం ఉంది ఉద్యోగాల క్యాలెండర్లో. ఈ ప్రిపేర్ అయిన వాళ్ళు అదే ప్రిపరేషన్ కొనసాగించి ఒకవేళ దీంట్లో పరీక్ష రాసి ఆగస్టు 5 వరకు ఉన్నాయనుకుంటా పరీక్షలు ఇవి, ఒకవేళ రాకపోతే మళ్ళీ వెంటనే కూర్చోవచ్చు కదా, అదే ప్రిపరేషన్ కొనసాగించవచ్చు కదా. ఆలోచన సలహా, నేను వాళ్ళని ఇబ్బంది పట్టలేదు, వాళ్ళని అవమానపరచట్లేదు.
వాళ్ళు ఇంకో క్వశ్చన్ ఏమంటారు అంటే అన్న, ఇప్పుడు ఇన్ని రోజులు 10 ఏళ్ళ నుంచి విద్యా వాలంటీర్లతోనే నడిచింది కదా, ఇంకొక 45 రోజులు విద్యా వాలంటీర్లతోనే నడిపించింది.
45 రోజులు తీసుకోవద్దు కాదు, విద్యా వాలంటీర్ని తీసుకుంటే మళ్ళీ జూన్ వరకు ఉంచాలి వాళ్ళని, మధ్యలో తీసేయడానికి వీలు లేదు. అనేక సమస్యలు వాళ్ళకి తెలియదు.
రిటైర్ అయిన వాళ్ళు ఉన్నారు కదా, పెద్ద సార్లు ఉంటారు కదా, వాళ్ళు స్వచ్ఛందంగానే చేస్తారు
అట్లా కాదు కదా, రిటైర్డ్ అయిన మనం ఇప్పుడు మన గవర్నమెంట్ తొందరగా వీళ్ళ ప్రతిభావంతులు, వీళ్ళు DSC ద్వారా వీళ్ళు వచ్చిన వాళ్ళు వీళ్ళందరినీ తొందరగా స్కూల్లో పంపిస్తే ప్రభుత్వ పాఠశాల పిల్లలకు చదువు తొందరగా చెప్పేయాలనేది ఆలోచన ప్రభుత్వాన్ని.
అంటే ఇప్పుడు మీరు ఎప్పుడు రిజల్ట్ ఇస్తారు ఇప్పుడు?
అయితే దాంతో పాటే కాదు, దాంతో అదొకటే కాదు, అయితే చూసిన మేము వాయిదా వేయాలని చూస్తే మిగతా పరీక్షలు ఇప్పుడు ఇప్పట్లో జరిగేటట్లు లేవు, అవి 25, 26 కూడా పోతున్నాయి. కాబట్టి దీనివల్ల జాప్యం అయిపోయి తను నిరుద్యోగులకే సమస్య ఏర్పడుతుంది. కాబట్టి చాలామంది కూడా ఏమంటున్నారు, వద్దని అంటున్నారు కొంతమంది. సరే, మెజారిటీ ఇజ్రా, మెజారిటీ ఏది చెప్తే అది జరుగుతుంది. అయితే వద్దన్న వాళ్ళని
కాదన్నా ఇప్పుడు మీరు రిజల్ట్, ఇప్పుడు ఎగ్జామ్ ఎన్నడు కండక్ట్ చేస్తారు? DSC రిజల్ట్ ఎప్పుడు ఇస్తారు కరెక్ట్ చెప్పండి.
ఇప్పుడు ఎగ్జామ్ ఎన్నడు కరెక్ట్, ఇప్పుడు ఉన్న డేట్లు ఇప్పుడైతే మారలేదు. ఒకవేళ నేను చెప్తాను, అధికారులు ఇంకా నిర్ణయం తీసుకోలేదు,
రిజల్ట్ ఎప్పుడు ఇస్తారు? అంతగానం తొందర పెడతారు కదా, మీరు రిజల్ట్ ఎప్పుడు ఇస్తారు?
తొందరనే అయిపోతుంది, అన్ని తొందరనే ఉంటాయి. ఈ ప్రభుత్వంలో ఏది జాప్యం ఉండదు. గత ప్రభుత్వం లాగా వేగవంతంగా వీళ్ళకి ఫలితాలు కూడా ఉంటాయి. పరీక్ష అయిన వెంటనే వేగవంతంగా ఉద్యోగ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఉంటాయి కదా, అవి కూడా ఇచ్చేస్తాం వాళ్ళకి, నియామక పత్రాలు, ఉద్యోగ నియామక పత్రాలు.
ఇప్పుడు ఆగస్టులో మీరు ఎగ్జామ్ కంప్లీట్ అవుతుంది అంటారు DSC అంతే కదా?
ఆగస్టు 5th అయిపోద్ది,
అయిపోతే మరి recruitment, appointment letters, order copies
September కల్లా అయిపోవాలా ప్రాసెస్ అంతా కూడా. అట్లా ఆ విధంగా వేగవంతంగా అందుకే చేయాలనే కదా వేగవంతం అది ఇచ్చేసింది అన్ని కూడా.
చేస్తారా సెప్టెంబర్లో?
ఇప్పుడు మన గ్రూప్ 1 ప్రిలిమ్స్ పెట్టినాం, ఎంత పకడ్బందీగా పటిష్టమైన ఏర్పాట్లు చేసి ఎటువంటి ఇబ్బందులు లేకుండా పెట్టినాం.
అవును. అయితే కాదన్న ఇప్పుడు
అట్లనే ఇప్పుడు నిరుద్యోగి మేమేం ఆలోచిస్తామంటే నిరుద్యోగికి జాప్యం ఉండొద్దు ఉద్యోగం ఇవ్వటంలో, తర్వాత పరీక్షలు పారదర్శకంగా పెట్టాలి.
కాదన్న ఇప్పుడు సెప్టెంబర్ అన్న సెప్టెంబర్ రిజల్ట్ అంటారు, మళ్ళీ సెప్టెంబర్లో రిజల్ట్ ఇచ్చినాక ఆర్డర్ కాపీ అవంతా జాయిన్ అయ్యే వరకు అదో 10-15 రోజులు లేట్ అవుతుంది అన్నారు.
అదే నేను అదే అంటున్నా, అది మీరే అనుమానం వ్యక్తం చేస్తారు. రేపు పొద్దున 45 రోజుల తర్వాత వాయిదా వేస్తామని పటక నేనేం నిర్ణయం చెప్పట్లేదు. 45 రోజుల తర్వాత వాయిదా వేస్తాం, మళ్ళీ ఎప్పుడు ఇవ్వాలా, ఎప్పుడు స్కూల్ వస్తా అంటే
మరి ఇప్పుడు ఆల్రెడీ స్కూల్ కాదు, ఆల్రెడీ స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, ఇప్పుడు ఎవరు చెప్తారు?
అందుకే కాదు తొందరగా పంపాలి కదా. ఇప్పుడు జూలై నెల, ఇది జూలై ఆగస్టు కనీసం.
అవును, ఇప్పుడు స్టార్ట్ అయినాయి కదా, స్టార్ట్ అయినాయి, ఇప్పుడు ఎవరు చెప్తారు చదువు ఎవరు చెప్తారు ఇప్పుడు అంటున్నా?
అవును, మధ్యలో వీళ్ళే పోతారు. ఇప్పుడున్న టీచర్లను బదిలీ చేయకుండా అట్లా మామూలు పేరుకు బదిలీ చేసి వాళ్ళు అక్కడే ఉంచిన, వీళ్ళు వచ్చిన దాకా బదిలీ చేసి వీళ్ళు వచ్చిన దాకా అక్కడే ఉంచినాం.
ఓకే ఓకే.
వీళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు బదిలీ అవుతారు అక్కడికి.
సరే, ఇప్పుడు ఈ డిసిషన్ అనేది మీరు తీసుకున్నారా, అధికారులు తీసుకున్నారా, రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారా? ఈ నిర్ణయం ఎవరు తీసుకున్నారు? ఇప్పుడు DSC మీరు అందరు మాట్లాడుతుంటే నాకు ఒకటి ఏమనిపిస్తుంది అంటే, DSC ఇప్పుడు తొందరగానే ఇప్పుడు ఉన్న డేట్కు పెట్టేద్దామని ఫిక్స్ అయినట్టు అనిపిస్తుంది. రియాజ్ సార్ మాట్లాడిన దాని మీద కానీ, హర్షవర్ధన్ రెడ్డి గారు మాట్లాడిన దాని మీద కానీ.
నేను వినేది ఏంటంటే, నేను ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు రియా సారా నేనా నిర్ణయం కాదు, ఆడ అధికారులు ఉంటారు, ఐఏఎస్లు వాళ్ళంతా ఉంటారు, ప్రభుత్వ పెద్దలు ఉంటారు, ముఖ్యమంత్రి గారు ఉన్నారు, అందరు ఉంటారు. మేమందరం కూడా వీళ్ళకు అనుకూలంగా న్యాయం చేయాలి అని పెద్ద 3.5 గంటల సేపు చర్చ పెట్టమంటే మీరు ఆలోచన చేయండి. ఎప్పుడన్నా కేసీఆర్ గారు కానీ ఏ రాష్ట్రంలో ముఖ్యమంత్రి నిరుద్యోగుల గురించి 3.5 గంటల సేపు ఒక ముఖ్యమంత్రి టైం ఇచ్చిండా చెప్పండి?
అవును, టైం ఇచ్చిండు కానీ టైం ఇచ్చి వేస్ట్ అయిపోయింది, మాకు పోస్ట్ పోనే చేయలేదు కదా అంటారు.
ఎందుకు వేస్ట్ అని కాదు కదా, ఇప్పుడు టైం ఇస్తే ఎందుకు వేస్ట్ ఇప్పుడు నిర్ణయం
అన్నా న్యాయం చేయలేనప్పుడు సమయం ఇస్తే ఏంది, ఇవ్వకపోతే ఏంది, ఒక 40 రోజులు పోస్ట్ పోన్ అంటున్నారు.
ఇప్పుడు మహిపాల్ గారు మీకు కూడా తెలుసు, రేపు పరీక్ష అంటే ఎవరికి వాళ్ళు జడ్జిమెంట్ ఇచ్చుకుంటే ఎట్లా చెప్పండి.
నేను అంటలే, నిరుద్యోగులు అంటారు.
ఒక్కొక్కసారి రేపు పరీక్ష అని కూడా నిర్ణయం వెల్లడించిన సమయాలు ఉన్నాయి. నేను అందుకే నిరుద్యోగులను ఏమంటున్నా, DSC ఎస్పెషల్లీ
కాదన్న, ఈ నిర్ణయం ఇప్పుడు అధికారులు తీసుకున్నారా?
అధికారులు చెప్పాలి కదా. మనం సూచన మనం ఇష్టం వచ్చినట్టు చేయడానికి ఏం లేదు కదా.
ఇప్పుడు ఇప్పుడు
మనం ఇప్పుడు రాజకీయంగా ఇప్పుడు వాళ్ళు శాశ్వతంగా ఉండేది వాళ్ళు, అంటే శాశ్వతంగా మీన్స్ వాళ్ళు సర్వీస్లో ఉన్నవాళ్ళు కదా. రేపు వాళ్ళ పేరు మీద వచ్చే కదా టీఎస్పీఎస్సీ రిక్రూట్మెంట్ కానీ ఏదైనా కానీ వారు న్యాయ సమస్యలు ఏంది, చిక్కులేంది, మనం చెప్పిన తర్వాత వాళ్ళు కూడా చెప్పిన చూసిన తర్వాత నిర్ణయం ఉంటుంది.
కాదు, పోస్ట్ పోన్ చేస్తే న్యాయచిక్కులు ఏముంటాయన్నా?
ఇప్పుడు ఇప్పుడు టీఎస్పీఎస్సీలో నోటిఫికేషన్ సంబంధించి ఎవరు చేయాలా? నికోలస్, నవీన్ నికోలస్ వాళ్ళు చేయాలి. అధికారులు వాళ్ళు అధికారికంగా ప్రకటించేది వాళ్ళు, చైర్మన్ వాళ్ళు చేయాలా. అర్థమైందా? మనం ఏదో నోటితో మనం
చేసేది వాళ్ళే కానీ మీరు ఏదైతే నిరుద్యోగుల నుంచి వస్తున్న డిమాండ్లను మీరు తీసుకెళ్ళి చెప్పినప్పుడు కన్సిడర్.
నిరుద్యోగుల నుంచి మీరు చూడండి, నిరుద్యోగులు హాయిగా ఉంటారు, వాళ్ళు అభినందిస్తారు మమ్మల్ని, మేము చేసిన తప్పు కాదు. ఒకవేళ ఎగ్జామ్ పరీక్ష వాయిదా అయితే సంతోషమే, వాయిదా అయితే మళ్ళీ చదువుతారు, అదే ప్రిపరేషన్ ఉంటుంది. వాయిదా కాకపోతే వెంటనే 1.5 మంత్లోనే ఉద్యోగాల క్యాలెండర్లో మళ్ళీ టీచర్ పోస్టులు ఎక్కువ ఉన్నాయి, దీనికన్నా ఎక్కువ వస్తున్నాయి, వాళ్ళు అది గ్రహించట్లేదు. కాబట్టి అనవసరంగా ఏం తేల్చకుండా వాళ్ళకు వాళ్ళే జడ్జిమెంట్ ఇచ్చి ప్రభుత్వాన్ని తిట్టి దూషించే అనే రకాల ఇబ్బంది పెట్టొద్దు అనేది వాళ్ళ రాజకీయ నాయకులు ఎవరైతే ఉచ్చులో పడొద్దు అంటున్నాం, ఈ కోచింగ్ సెంటర్ అశోక్ లాంటి వాళ్ళు ఉచ్చులో పడొద్దు అని అంటున్నాం మేము. బీఆర్ఎస్ పార్టీ ఉచ్చులో పడొద్దు, చదువుకోండి, మీకు మేలు చేయడం కోసమే Congress రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృషి చేస్తాం. మేము అందరం కూడా నిద్రపోకుండా మేము ప్రయత్నాలు చేస్తాం, ఏ విధంగా సాధించాలి.
మరి అవునన్న, మీరు అన్ని లైబ్రరీలలోకి వెళ్ళి అందరి దగ్గరికి వెళ్ళి మీరు అట్లా కొంచెం వాళ్ళని ఎడ్యుకేట్ చేసి అవేర్నెస్ చేసి కన్విన్స్ ఎందుకు చేయలేకపోతున్నారు?
ఎప్పటికప్పుడు
వాళ్ళు ఇంకా అసంతృప్తులు ఉన్నారు కదా.
ఇప్పుడు లైబ్రరీకి పోతే మీటింగ్లు ఎట్లయితే ఇప్పుడు మేము చెప్తేనే అసంతృప్తి మొత్తం తొలగిపోద్ది, పటాపంచలు అయితే నేను చెప్పినగా తిట్టిన రోడ్లే పొగుడుతాయి, గుర్తుపెట్టుకోండి, అర్థం చేసుకోండి. దీనికి కావాలని కొంతమంది రెచ్చగొడుతున్నారు. ఎంతకెంతకు ముందుకు పోతే గొయ్యి, వెనకపోతే నుయ్యిలా చేస్తున్నారు, ముందు గొయ్యి దోస్తే వెనక గొయ్యి దోస్తున్నాయి. అంటే ఇబ్బంది ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తారు ప్రభుత్వాన్ని. ఈ కుట్రలన్నింటినీ కూడా పటాపంచలు చేస్తాం. సగటు నిరుద్యోగి ఏం కావాలో, ఎట్లాంటి మేలు చేయాలో ఆ మేలుని మేము చేయబోతున్నాం.
కానీ ఒక్కటైతే నిజమన్న, ఇప్పుడు
అర్థం చేసుకోమని నిరుద్యోగ లోకాన్ని నేను కోరుతున్నా. ఆవేదన చెందకండి. మీ ఆవేదన మీకన్నా ఎక్కువ వాదించడం అక్కడ ముఖ్యమంత్రి గారు వాదించారు, మేము వాదించడం, ఏకపక్షంగా నిర్ణయాలు ఉండవు కదా. అసలు అక్కడ దాకా మన గురించి ఆలోచించే 3 గంటల సమయం
ఏం చెప్పారు చెప్పండి సరే, మీరు ఏం చెప్పారు? మీరు ఇప్పుడు రియాజ్ సార్ కానీ బల్మూర్ వెంకట్ కానీ ఇప్పుడు
మేమందరం కూడా DSC కూడా పరిశీలించాలని చెప్పి వాయిదా వేస్తే మంచిది, నిరుద్యోగులు లాభం చేసినట్టు మనందరం కూడా అయితే మనం నష్టం ఏముంది, లాభ నష్టాలు ఏముంటాయి ఇందులో అని చూసినాం. తర్వాత ఏమైందంటే ఎగ్జామ్స్ వాళ్ళ అధికారులు వాళ్ళు చెప్పింది అంటే తదుపరి ఎగ్జామ్స్ అన్ని కూడా వాయిదా వేసుకుంటా పోవాల్సి వస్తుంది. తద్వారా తర్వాత మనం అనుకున్న లక్ష్యం ఏది, స్కూల్స్ తొందరగా విద్యార్థుల్ని ఎవరైతే నిరుద్యోగులు వీళ్ళు ఉన్నారో, టీచర్ అభ్యర్థులు ఉన్నారో వీళ్ళందరూ టీచర్లుగా సెలెక్ట్ చేసి తొందరగా పంపించాలి. తొందరగా పంపిస్తే కనీసం ఆగస్టులోనో సెప్టెంబర్లోనో వీళ్ళు స్కూల్స్ వెళ్తే బదిలీ అయిన వాళ్ళు వాళ్ళు అక్కడ నుంచి స్థానభ్రంశం చేసి వీళ్ళు ఉపాధ్యాయులు కొనసాగి పిల్లల భవిష్యత్తు బాగుండే అవకాశం ఉంటుందని వాళ్ళు సూచన చేశారు.
సిలబస్ కూడా బాగుందంటారు, మరి ఏమన్నా నెక్స్ట్ తగ్గిస్తారా లేదా?
అవును, సిలబస్ ఉన్నది, అన్నీ తెలుసు, అన్నీ ఉన్నాయి.
ఇప్పుడు అంత సిలబస్ పెట్టాలని కాదన్నా.
ఇప్పుడు టెట్ ఇచ్చినాం, టెట్ కావాలనగానే ఇచ్చిండ్రు, ప్రభుత్వం ఇచ్చిందా లేదా?
ఏం కాదన్న, ఇచ్చే లాభం అన్న వాళ్ళకి DSCకి ఇప్పుడు
పెడచేవన పెట్టలేదు. ఇచ్చి ఏం లాభం? ఇప్పుడు ఒక్కోసారి మనం ఏం చేయాలంటే ఉద్యోగాలకు అది ఒక్కోసారి మనం చదువుతుంటాం, బాగా కష్టపడి చదివినా ఒక్కోసారి రాకపోవచ్చు, ఇంకోసారి రెండోసారి ప్రయత్నం రావచ్చు. ఇప్పుడు ఏమంటున్నాం, ఇప్పుడు మనం వెంటనే ఉందంటున్నాం.
కాదు మీరు కాదు పెంచరా కాదు.
వయోపరిమితి కూడా ఇచ్చినాం కదా, 40 ఏళ్ల వరకు కూడా వయోపరిమితి ఇచ్చినాం కదా, అడగకుండా ఇచ్చినాం.
ఇప్పుడు టెట్ వేయకపోయినా బాగుండేది, మొన్న వేసి ఇప్పుడు ఇరుక్కున్నట్టు పడ్డది ప్రభుత్వం తెలుసా.
అంటే వేయటం కూడా అంటే అది తప్ప చెప్పు, నిరుద్యోగులకు ఆ విధంగా అడిగిన డిమాండ్ మేరకు చేయటం తప్ప. ఆ రోజు ఏమన్నారు,
మరి ఇప్పుడు వాళ్ళే అడుగుతారు ఇంకో 40 రోజులు టైం ఇవ్వండి మాకు సిలబస్ బాగుందంట.
40 రోజులు ఇస్తే మొత్తం వ్యవస్థ మొత్తం కూడా కుప్పకూలిపోయి దెబ్బతినే ప్రమాదం ఉందని ఆలోచనలో ఉన్నారు. అయితే చేద్దాం, ఇంకా నిర్ణయం తీసుకోలేదు వాళ్ళు, అర్థమైందా? ఓపిక పెట్టమంటున్నాం, దయచేసి ఓపిక పెట్టండి అంటున్నాం.
కాదన్న ఇది ఎట్లా ఉందంటే ఫైనల్గా నేను ఏం చెప్తున్నా అంటే క్రికెట్ మ్యాచ్ మొన్న ఫైనల్ జరిగింది కదా సౌత్ ఆఫ్రికా, ఒక్క నిమిషం అన్న,
ఈ ఆటలు నిరుద్యోగుల జీవితాలతో ఆటలాడుకునేది మేం కాదు, గుర్తుపెట్టుకోండి.
సౌత్ ఆఫ్రికా భారత్ మ్యాచ్ లెక్క అన్న ఒక్క నిమిషం అన్న, ఇది కాదన్నా, ఇది కాదు కాదు ఒక్క నిమిషం అన్న, వినన్నా అన్న, వినండి అన్న, నా మాటినండి.
తప్పు తప్పు, ఆ నిరుద్యోగుల జీవితాలను ఆటలతో పోల్చొద్దు. అది ఆటలతో పోల్చడం కాదు, వాళ్లకు న్యాయమైనటువంటి న్యాయం చేసే ప్రయత్నం చేస్తున్నాం, అది గుర్తుపెట్టుకోండి.
ఉత్కంఠంగా ఉందని వాళ్ళు చెప్తున్నారు, ఇది ఉత్కంఠభరితంగా ఉందన్న, ఏ నిర్ణయం కూడా
ఉత్కంఠభరితం అంటే ఇప్పుడు చదువుకుంటున్నాం మనం, ఆల్రెడీ ఎగ్జామ్ 18, 15, 17 నుంచి స్టార్ట్ అయితే చదువుకుంటున్నాం. నేను అదే చెప్తున్నా, దాదాపు ఎంతమందికి నేను ఫోన్ వాళ్ళు సమాధానం చెప్పినంటే నా దవడ వాచిపోయింది మాట్లాడి మాట్లాడి. వాళ్ళకు కూడా తెలుసు ఓపిక ఎవరు, నేనే ఇచ్చిన సమాధానం, వాళ్ళు ధైర్యం చెప్పిన వాళ్ళు. నేను నిర్ణయం మేమైతే మేము తరఫున వాదించడం.
ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు మీ అధికారులు ఈరోజు చెప్తారా రేపు చెప్తారా ఎవరు చెప్తారా అన్న, అయితే ఏదో ఒకటి మీరు చెప్తే కదా.
ఇప్పుడు నేను ఒకటే అంటున్నా, రెండు రకాలుగా ఉంటుంది వాయిదా. మన ప్రిపరేషన్లో ఉన్నాం, చదువుతున్నాం, చదువుతున్నప్పుడు వాయిదా పడుతుందా? వాయిదా పడితే మళ్ళీ చదవాల్సిందే కదా. వాయిదా పడిందని చెప్పి వదిలిపెట్టేసి మళ్ళా ఆగుతామా? ఆగం కదా. పోరాటం చదువుతూ పోరాటం చేస్తాం కదా మనం ఉద్యోగం సాధించేందుకు. కాబట్టి నేనేమంటున్నానంటే వాయిదా పడినా వాయిదా పడకపోయినా మీ చదవండి, వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మరో నోటిఫికేషన్ కోసం, మంచి నోటిఫికేషన్ కోసం ముఖ్యమంత్రి గారు ప్రయత్నిస్తున్నారు. మీకు అన్యాయం చేయాలని కాదు, ఇంకోటి కాదు. మీ ఎందుకు బహుముఖాలు కాదు ప్రభుత్వం అంటే ఒక రకం కాదు, బహుముఖాలుగా అందరికీ లాభం జరిగే విధంగా, అందరికీ ప్రభుత్వ పాఠశాల చదివే వాళ్ళకి లాభం జరిగే విధంగా, రాసే వాళ్ళకి అన్ని విధాలుగా పారదర్శకంగా మళ్ళీ పక్క ఏ మాత్రం మాట రాకుండా పరీక్ష నిర్వహించాలనే సంకల్పంతో మేము ముందుకు పోతున్నాం. అది గుర్తుపెట్టుకోండి.
ఓకే అన్న, ఓకే రైట్, ఓకే అన్న.
ఓకే.